Hi, welcome to Telugu update channel. telangana లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక రాబోతుందన్నమాట. ఎందుకంటే మాగంటి గోపినాథ్ మరణం తర్వాత ఇక్కడ ఉప ఎన్నిక రాబోతుందన్నమాట. సో దానికి సంబంధించిన సీటు కూడా యాక్చువల్గా అయితే బీఆర్ఎస్ సీట్ అనమాట. సో దీనికి సంబంధించిన సీటును కూడా ఇప్పటికే బీఆర్ఎస్ అయితే మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీతకైతే ఎంపిక చేసిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ అయితే ఇప్పటిదాకా ఎవరిని కూడా ఖరారు చేయలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ పోటీలో ఎవరెవరైనా ఉన్నారని చూసుకుంటే నవీన్ కుమార్ యాదవ్ కానీ, anjan kumar yadav కానీ, అదేవిధంగా సిఎన్ రెడ్డి కానీ, bonthu rammohan కానీ, కంచెర్ల విజయలక్ష్మి యాదవ్ అనమాట. సో దాదాపు 5 మంది పేర్లు అయితే తెరపైకి వచ్చాయి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఫ్లెక్సీ, ఈ వీడియోలో ఫ్లెక్సీలు అయితే పోటాపోటీని కట్టినారనమాట కాంగ్రెస్ వాళ్ళు. ఎవరికి ఇస్తారా 5 మందిలో అని చూసుకుంటే వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ చాలా మంది కూడా ఈ నియోజకవర్గంలో నవీన్ కుమార్ యాదవ్కి టికెట్ ఇస్తే గెలిచే అవకాశం ఉందని అయితే ఇటు జూబ్లీ నియోజకవర్గ ప్రజలు అయితే చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు ఈయన ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశాడు. సో అక్కడ ఆల్మోస్ట్ ఇంతకుముందు సెకండ్ ప్లేస్ లో వచ్చాడనమాట అక్కడ. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకవేళ ఇంటర్నల్ గా ఎంఐఎం కానీ కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తే నవీన్ కుమార్ కి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా నవీన్ కుమార్ గెలిచే అవకాశం ఉందని అయితే జూబ్లీ నియోజకవర్గ ప్రజలు అయితే చెప్తున్నారన్నమాట. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సెకండ్ ఉప ఎన్నిక అనమాట. ఇంతకుముందు ఉప ఎన్నిక వచ్చేసి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ చూసుకుంటే అక్కడ కాంగ్రెస్ లో ఉన్నటువంటి గణేష్ అక్కడ గెలిచాడనమాట. ఇప్పుడు ఇక్కడ ఉప ఎన్నిక రాబోతుంది కాబట్టి ఇటు మళ్ళీ మాగంటి సునీత గెలుస్తుందా లేకపోతే నవీన్ కుమార్ యాదవ్ గెలుస్తాడని మటు వేచి చూడాలి. ఈ సీట్ కన్ఫామ్ అయిన తర్వాత మనం రాబోయే రోజుల్లో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update.